ఆయన మొదట చేసిన దానిని పురుష సూక్తం పూర్వ సృష్టి అని పిలుస్తుంది. ఈ పూర్వ సృష్టి ఎందుకు దేవుడు చేశాడో పురుష సూక్తంలో చెప్పబడింది, నేను చెబుతాను చూడండి. ఈ పూర్వ సృష్టి ఎందుకు చేశాడంటే, దేవుడు తన్ను తానే ఈ కళ్లకు కనిపించే సకలమైనటువంటి పదార్థములుగా, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి విషయాలుగా, వస్తువులుగా దేవుడు తన్ను తాను సృష్టించుకున్నాడు. పురుష సూక్తంలో 14వ పేజీ, ఈ బుక్ మీకు దొరికితే చూసుకోండి, లేకపోయినా కొనుక్కోండి. ఎంత, 10 రూపాయలు 20 రూపాయలు బాబు? ఇది 8 రూపాయలు. చాలా తక్కువ విలువ. అంటే దాని ఖరీదు, కానీ దీని విలువ కొన్ని కోట్లు. దీని విలువ కొన్ని కోట్లు. కొంటే 8 రూపాయలకు వస్తుంది, కానీ వెలకట్టలేం. సనాతన గ్రంథం ఇది. ఇందులో 14వ పేజీ చదువుతున్నాను చూడండి. పురుష సూక్తంలో 2 కోవల సృష్టులు చెప్పబడినట్లు సాయనుడు వివరిస్తాడు. మొదటిది పూర్వ సృష్టి, రెండవది ఉత్తర సృష్టి. పూర్వ సృష్టిలో భగవంతుడు తన్ను ప్రపంచముగాను అనేక ప్రాణులుగాను సృష్టించుకున్నాడు. భగవంతుడు తన్ను తాను అనేక ప్రాణులుగా సృష్టించుకున్నాడు అంటాడు. ఇక్కడ నేను చదివిన మూలవాక్యంలో ఏముందో జ్ఞాపకం ఉందా చూసారా? రోమాపత్రిక మొదటి అధ్యాయము 20వ వచనం. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేట పడుచున్నవి. సృష్టింపబడిన వాటిని ఆలోచించాలి. సృష్టింపబడినవి అనే మాట ఒక మాట, దాన్ని మనం ఆలోచించాల్సిన అవసరం ఉందనేది ఇంకో సందేశం. గాలిని గూర్చి ఆలోచించాలి, అగ్నిని గూర్చి ఆలోచించాలి, సూర్యచంద్రులను గూర్చి ఆలోచించాలి, నక్షత్రాలను గూర్చి ఆలోచించాలి, అడవి పువ్వులను గూర్చి ఆలోచించాలి, మానవ నైజమును గూర్చి ఆలోచించాలి, సమాజమును గూర్చి ఆలోచించాలి, సామాజిక కట్టుబాట్లను గూర్చి ఆలోచించాలి, కుటుంబ వ్యవస్థను గూర్చి ఆలోచించాలి, భార్యాభర్తల అనుబంధాన్ని గూర్చి ఆలోచించాలి, రాజరిక వ్యవస్థను గూర్చి ఆలోచించాలి, ప్రతి ప్రభుత్వానికి ఉండే శాంతి భద్రతల విభాగాలను గూర్చి వారి బాధ్యతలను గూర్చి ఆలోచించాలి. సృష్టింపబడిన వాటన్నిటిని గూర్చి ఆలోచిస్తూ ఉంటే దేవుని అదృశ్య లక్షణాలు కనబడతాయి. దేవుని నిత్య శక్తి మనకు అర్థమవుతుంది. ఆ సృష్టికర్త యొక్క దేవత్వం ఏమిటో అర్థమవుతుంది. జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను మనం ఆలోచించాలి. ఆలోచిస్తే దేవుడు అర్థమవుతాడంటుంది బైబిల్. పురుష సూక్తం చెప్పింది, దేవుడు తన్ను తాను అనేక ప్రాణులుగా సృష్టించుకున్నాడు. అంటే అర్థం ఏంటి? దేవుడు తన్ను తాను ఒక సింహంగా, ఒక ఏనుగా, ఒక జిరాఫీగా, కంచరగాడిదగా, గుర్రంగా, ఒక తోడేలుగా, ఒక పెద్ద పులిగా, చిరుత పులిగా, హైనాగా, ఒక తిమింగలంగా, ఒక కొర్రమీనుగా, ఒక గండ భేరుండంగా, ఒక కాకి, ఒక గద్ద, ఓ పావురం, ఒక గువ్వ, ఓ చిలక, ఓ ఎలక, ఒక బొద్దింక, ఇలా దేవుడు తన్ను తాను చేసుకున్నాడా? కాదు. దేవుడు తన్ను తాను ప్రాణులుగా చేసుకోవడం ఏంటి? ఈ ప్రాణులన్నిటినీ దేవుడు తనకు ప్రతీకలుగా చేసుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని దేవత్వము, నిత్యశక్తి, ఆయన యొక్క మహిమ మనకు అర్థం కావాలంటే ఒక్కొక్క ప్రాణిలో ఒక్కొక్క దినుసు, ఒక్కొక్క లక్షణం ప్రతిబింబిస్తుంది, రిఫ్లెక్ట్ అవుతుంది. ఒక్కొక్క ప్రాణిని చూస్తే దేవునిలో ఉండే ఒక్కొక్క శక్తి మనకు కనబడుతుంది. సింహములో, మృగరాజైన సింహములో దేవుని ఒక లక్షణం కనబడుతుంది. గొర్రె పిల్లలో దేవుని యొక్క ఇంకొక లక్షణం కనబడుతుంది. సూర్యునిలో దేవుని యొక్క ఒక లక్షణం కనబడుతుంది. నక్షత్రాలలో ఆ దేవునిలోని ఇంకొక లక్షణం కనపడుతుంది. గాలిలో, అగ్నిలో, నీళ్లలో, ఈ పంచభూతములు అన్నిటిలో దేవునిలోని ఒక్కొక్క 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 లక్షణం కనపడుతుంది. దేవుడు తన్ను తానే ఈ ప్రాణులుగా సృష్టించుకోవడం అంటే అర్థం ఏంటంటే, ఈ ప్రాణుల్ని చూస్తే మనకు దేవుడు కనపడేటట్టు దేవుడు చేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అదే మాట బైబిల్ అన్నది, అదే మాట పురుష సూక్తం అన్నది. నా దేవుడు నీ బుక్కులు ఎందుకుంటాడంటే వాడిని ఏమనాలండి? ఏమనకూడదు. దండాలు సార్, మీరు ఇంకా చాలా తెలుసుకోవాల్సింది ఉంది, అప్పుడే మీరు డిబేట్లకు రాకండి, మీరు ఎల్కేజీలో ఉన్నారు ఇంకా.
ఇంకా ఎల్కేజీలో ఉన్నారు. మాకు విచిత్ర వస్త్రధారణ లేదు, మమ్మల్ని చూస్తే ఒక వింత ఆకారాలు లేవు, మేము మామూలు మనుషుల్లాగా ఉంటాం, మామూలు భోజనం చేస్తాం. అయితే మాకేదో వింత ఆకారం లేదని మామూలు వాళ్ళు అనుకోకండి, మీరు చాలా ఎల్కేజీలు ఉన్నారు. మేము మొత్తం అన్నీ కలిసి కాచి వడబోసి చెబుతున్నాం. సకల వేదముల సారము బైబిల్లో ఒక వ్యక్తిగా కనబడుతోంది, ఆయన పేరు యేసు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, దేవుడు ఈ సృష్టిని తన వ్యక్తిత్వం యొక్క ప్రతిబింబముగా చేశాడు. గనక మనకి ఇప్పుడు ఒక పని పెట్టాడు దేవుడు. ఆలోచించండి, మీరు మీ చుట్టూ ఉన్న ప్రకృతిని గురించి ఆలోచించండి. దాన్ని నేను సృష్టించాను, ఒక ఉద్దేశంతో సృష్టించాను. ఆలోచిస్తే దీన్ని చేసిన వాడు ఎటువంటి వాడో మీకు తెలుస్తుంది. ఆలోచించండి. మొట్టమొదట ఈ ప్రకృతిలోని అనేక ప్రముఖమైన ప్రధానమైన ప్రతీకలు ఉన్నాయి చూశారు. ఈ ప్రకృతిలో ఒక్కొక్క వస్తువు దేవునికి ప్రతీక, దేవునికి పోలిక, దేవునికి ఒక నమూనా, దేవునికి ఒక దృష్టాంతం, దేవునికి ఒక మాదిరి, దేవుని వంటిది, అలంకారము, ఉపమానము, దేవుని పోలిక, ఒక్కొక్కటి ఒక్కొక్క పోలిక అని చెప్పని చూశారు. అలాంటి వాటిలో ప్రధానమైన పోలికలు ఉన్నవి. అగ్ని అనేది దేవునికి ప్రధానమైన పోలిక. ఎందుకంటే కాస్తంత మురికి తీసుకురండి, కాస్త తారో డాంబరో పేడో ఓ మసి ఏదో కల్మషం ఏదో జిగటమట్టో ఏదో తీసుకురండి, బురద, దాన్ని తీసుకొచ్చి ఆ కూలర్కు పోయండి, పోయొచ్చు. ఆ గోడకు పోయండి, పోయొచ్చు. ఎవడి ముఖానికైనా పోయండి, పోయొచ్చు. ఆ బురద, ఆ మురికి, ఆ మాలిన్యం ఎక్కడైనా చెట్టుకు పోయొచ్చు, గట్టుకు పోయొచ్చు, గోడకు పోయొచ్చు, మనిషికి పోయొచ్చు ఆ మురికి. అక్కడ అగ్నిజ్వాలలు ఉన్నాయి, పోయి దానికి పోయమంటే వీడు పోయలేడు, పోయలేడు. ఒకవేళ పూసే ప్రయత్నం చేసిన ఈ మురికి ఆ అగ్నికి అంటుకోవడం మానేసి అంటించిన ఈ చేతికి ఆ మురికి లేకుండా కాల్చేస్తుంది అగ్ని. దేవుని స్తోత్రం కలిగిన గాక. అగ్ని అనేది ఏ కల్మషాన్ని తనలోనికి రానివ్వదు, తనను చేరిన వస్తువులో ఉండే కల్మషాన్ని బయటికి వెళ్ళగొడుతుంది. అగ్నే కదా కంసాలి వారి కొలిమిలో బంగారాన్ని శుద్ధి చేస్తుంది.
గనుక అగ్నికి మనము అపవిత్రతను అంటించలేము. పాపము అంటడానికి వీలు లేని వ్యక్తి ఒకడున్నాడు, ఆయనే సృష్టికర్త అని మనకు తెలియజేయడానికి దేవుడు అగ్నిని చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడంటే ఎటువంటి వాడంటే పాపం చెయ్యడు, ఆయన చేత ఎవడు పాపం చేయించలేడు. ఏదైనా వేరే వాళ్ళ పాపం తీసుకెళ్ళి ఆయనకు పూద్దామన్నా కుదరదు. దేవుడు ఎప్పటికీ అపవిత్రుడు కాడు. పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడని బైబిల్ యేసును గురించి మాట్లాడుతుంది. ఆయనే అగ్నిదేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన పితరులు, మన పూర్వీకులు, వేద ఋషులు అగ్నిదేవుడు ఉన్నాడని చెప్పారు. అగ్నిదేవుడు అంటే అగ్గిపుల్ల గీస్తే వచ్చే దేవుడు అగ్ని కాదు. అగ్గిపుల్ల గీస్తే భగ్గుమని అగ్ని వస్తుంది, అమ్మో దేవుడు వచ్చాడు, నేనే పుట్టించేసే దేవుణ్ణి పుల్ల గీసి. ఏమండి, నేను పుట్టించిన దేవుడు కాసేపు అయ్యాక వద్దులే ఇల్రా దేవుడు, నాకు నీతో పని అయిపోయింది అని గ్లాసు నీళ్ళు వాడి మీద గుమ్మరించేస్తే బుస్మని ఆరిపోతాడు. నేను పుల్లగీస్తే పుట్టేవాడు, నేను చెంబుడు నీళ్లు పోస్తే లేకుండా ఆరిపోయేవాడు ఈ మంట దేవుడు కాదు. ఈ మంట దేవుడు కాదు. అసలు సిసలైన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన కొన్ని విషయాలను ఈ అగ్ని లాంటి వాడు, అగ్నిని పోలిన వాడు అని అర్థం. ఆయన పరిశుద్ధుడు, పాపం ఆయనకు అంటించడానికి అవకాశము లేనివాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.